Praise Lord. అందరు బాగున్నారా? దైవంతో పోరాటం అనే కార్యక్రమం స్వాగతం. ఈరోజు ఒక మూడు ప్రశ్నల గురించి మీ ముందుకు వస్తూ ఉన్నాను. మొదటి ప్రశ్న, క్రైస్తవుల పేరు మార్చుకోవాలా? క్రైస్తవుల పేరు పేరు మార్చుకోవాలా అనే అంశాన్ని బట్టి చూద్దాం. క్రైస్తవుడి పేరు మార్చుకోవాలంటే ఒక అన్యుడిగా ఉన్న వ్యక్తి వేరే పేరు ఉండొచ్చు, క్రైస్తవుడికి వచ్చిన తర్వాత ఇంకో పేరుగా మారుతున్నారు. అయితే ఈ పేరు మార్చుకోవచ్చా? పేరు మార్చుకోవాలా అంటే పేరు కాదు, నీ బ్రతుకు మార్చబడాలి. నీ పేరు కాదు, క్రైస్తవుడు అయిన తర్వాత నీ బ్రతుకు మార్చబడాలి. అంతేగాని నీ పేరు మార్చుకున్నంత మాత్రం ఏం జరగదు. ఇంతకుముందు ఏదో పేరు ఉంటుంది, తర్వాత నువ్వు ఏదో పేరు మార్చుకుంటావు. ఒక ఆయన మార్చుకున్నాడు పరిశుద్ధ బాబు అని. చేసే పనులన్నీ పాప పనులు. పేరు ఏమో పరిశుద్ధ బాబు, చేసే అంత పాప పనులు. కాబట్టి నీ పేరు తగ్గట్టుగా నువ్వు బతకలేవు. కాబట్టి నీ బ్రతుకుని మార్చుకో ముందు. చాలామంది యేసు, యేసు బాబు, యేసు పాదం ఇట్లాంటి పేర్లు పెట్టు, తప్పులేదు పెట్టుకో, కానీ పేరు ప్రాముఖ్యం కాదు క్రైస్తత్వంలో. మన క్రైస్తత్వంలో పేరు అనేది అసలు ప్రాముఖ్యమే కాదు. యేసు ప్రభు బాబు నీ పేరు మణికంఠ, పరలోకంలో నీ పేరు లేదయ్యా, మణికంఠ అంటే పేరు లేదు, నువ్వు అవతల అమ్మంట దేవుడు. పేరు చూసే దేవుడు కాదు. నీ పైన వస్త్రం తెల్ల తీసుకున్నావా నల్ల తీసుకున్నావా బాబు ఎర్ర తీసుకున్నావా అని చూసే దేవుడు కాదు నా దేవుడు. నీ పేరు అవసరం లా దేవునికి, నీ బ్రతుకు అవసరం. నువ్వు బ్రతికే విధానం అవసరం. యాకోబు మోసగాడు, ఎలా బ్రతికాడు? మోసగాడుగానే బ్రతికాడు. అందుకే దేవుడు పిలిచి, బాబు ఇప్పుడు కదరు నువ్వు మోసగాడు కాదు, ఆశీర్వదించబడిన వాడిగా ఉండని ఇజ్రాయేల్గా దేవుడు మార్చాడు. అదండి బ్రతుకు మార్చబడింది అక్కడ. మన బ్రతుకు మార్చబడాలి. బ్రతుకు తగ్గట్లుగా పేరు మార్చేసుకుందాం. ఆ తర్వాత ముందు పేరు అవసరమా? బాప్తిసం మొలకగానే పేరు మార్చాలా? అవసరం లేదు. నీ బ్రతుకు మార్చబడాలి. నిజంగా మొదటిది పేరు మార్చుకోవచ్చా అంటే అవసరమే లేదు. నీకు తర్వాత నీ ఇష్టం. రెండోది, కొత్తగా మారిన స్త్రీ, అన్యుల నుంచి వచ్చిన స్త్రీలు మన హిందూ సాంప్రదాయ ప్రకారం బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. మరి క్రైస్తవంలో వచ్చిన తర్వాత బొట్టు పెట్టుకోవాలా వద్దా? బొట్టు పెట్టుకోవాలా వద్దా? దీనికి ఎవరు సరే స్ట్రైట్గా బొట్టు పెట్టుకోవద్దని చెప్పొద్దు. ఎవరైనా సరే నీకు బొట్టు పెట్టుకోవద్దని ముఖం మీద చెప్పారా, నువ్వేం చెప్తావు తెలుసా? ఎవరో చెప్తే నువ్వు తీయాల్సింది కాదు అది. నువ్వు క్రైస్తత్వంలో ఎదుగుచుండగా, దేవుని మాటలు వింటుండగా ఆటోమేటిక్గా మీరే తీసేస్తారు. అంతేగాని ఒకళ్ళు చెప్పారని ఎప్పుడు తీయద్దండి. ఇదిగో దేవుడు నేను శపించేస్తాడు, ఎప్పుడు అలా చేయొద్దు దేవుడు. ఎందుకంటే మనం ఒక ట్రెడిషన్లో నుంచి ఇంకో ట్రెడిషన్ కాదు ఇది. ఇది ఒక సిద్ధాంతంలో నుంచి మనం నిజమైన మార్గంలోకి వస్తూ ఉన్నాం. ఆ నిజమైన మార్గంలోకి వచ్చిన తర్వాత నడక నేర్చుకోవాలి, మెల్లగా పాకాలి, పాకిన తర్వాత నడక, అంతేగాని ఒకసారి పరిగెడేస్తారంటే కుదరదండి. కాబట్టి కొంచెం, ఎందుకంటే మనోళ్ళు మనం మారి ఉండొచ్చు, మనోళ్ళు మారకపోవచ్చు. నువ్వు బొట్టు తీసేయడం వల్ల నిన్ను దూషించరు, దేవుడిని ప్రతి ఒక్కడు తిడతాడు నీ వల్ల. నిన్ను బట్టి దేవుడు మహింపరచబడాలి, నిన్ను బట్టి దేవుడిని దూషించకూడదు. కానీ తిట్టుకునే ఉండాలా? పెట్టుకోమని చెప్పట్లేదు నేను, పెట్టుకోమని చెప్పట్లా, తీసేమని చెప్పట్లా. నీలో మార్పు వచ్చేస్తుంది, నువ్వే తీసేస్తావు అంతే. దేవుడు నమ్ముకున్న వారికి ఒకవేళ నిజంగా తప్పనిసరిగా నువ్వే తీస్తావు. ఒకటి చెప్పక్కర్లేదు, ఒకటి చెప్తే మాత్రం ఎప్పుడు తీయకు. ఎందుకంటే అలా తీసిన తొంభై తొమ్మిది మంది చర్చికి వచ్చినప్పుడు బొట్టు పెట్టుకోరు, బయట తిరిగేటప్పుడు బొట్టు పెట్టుకుంటారు. ఇది నటన బ్రతుకు మనకు వద్దు. బొట్టు విషయంలో నటన బ్రతుకు వద్దు. తీసేస్తే నిజంగా తీసేయండి. ఎప్పుడు నీలో మనసులో పరిపూర్ణమైన మార్పు కలిగినప్పుడు బొట్టు తీసేయాలి. ఆ బొట్టు తీసేసినప్పుడు ఇతరులు తిట్టేస్తున్నారండి మమ్మల్ని, ఏంటి నీకు భర్త లేడా అని తిడుతున్నారండి, దేవుని తిడుతున్నారండి అన్నారనుకోండి. ఒక్క చిన్న విషయం చెప్తాను, గుర్తుంచుకో. నువ్వు నిజమైన క్రైస్తవ బిడ్డగా బ్రతికితే ఎవ్వడు తిట్టడు, ఎవ్వరు ఏమన్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళు క్రైస్త క్రీస్తుని నమ్ముకున్నారు, వాళ్ళ జీవితాలు అద్భుతాలు జరుగుతున్నాయి, వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్నారండి. మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు, ఇంకా అయ్యా మాకు మంచిగా లేదు ప్రార్థన చేయి. అంత గొప్ప విశ్వాసము కలిగి నీ యొక్క ప్రజల విషయంలో, నీ యొక్క కుటుంబ విషయంలో నువ్వు బ్రతకగలిగితే యేసు ప్రభువుని నమ్ముకుని ఇంత మంచిగా మారింది బిడ్డ, ఆ బొట్టు ఎవడకు కావాలి నిజంగా అంటారు. అంతగా బతకలేకపోతే ఈ బొట్టేటి ఏదన్నా తిడతారండి, జాగ్రత్త. నువ్వు నిజమైన క్రైస్తవురాలుగా బ్రతుకు, అప్పుడు నీకు బొట్టే అవసరం లేదు, ఎవరు ప్రశ్నించడు. కానీ వెంటనే మారిన వెంటనే చాలామంది బాప్తిజం మునగ వెంటనే మునిగిన వెంటనే బొట్టు తీసేస్తుంటారు. తీసేమని కాదు, తీ పెట్టుకోమని కాదు, తీయమని కాదు. ఇక్కడ అర్థమైంది తెలుసా? అది ఎందుకు వచ్చింది, బొట్టు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎంత వేరు నేను చెప్పగలను అన్నీ. కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు ఆ విషయం. పెట్టుకోవాలా వద్దా అంటే నువ్వు నిజమైన క్రైస్తవురాలుగా మారుతుంటే ఆటోమేటిక్గా అదే పోద్ది, ఎవరు నిన్ను ప్రశ్నించడు. లేదు ఫస్ట్ నువ్వు తీసేస్తే అందరూ ప్రశ్నిస్తారు. లేదు నువ్వు నిజంగా మారుతుంటే ఆటోమేటిక్గా తీసేస్తావు. నువ్వు మంచి గొప్ప భక్తురాలు అయితే ఇతరులు నిన్ను పొగుడుతారు కానీ తిట్టరు. తీసేలా తీసేయకూడదా? నీ యొక్క క్రైస్తవ బ్రతుకు మీద ఆధారపడి ఉంది అది. ప్రాముఖ్యంగా మూడోది, ప్రసాదం తినవచ్చా క్రైస్తవులు? ప్రసాదం క్రైస్తవులు తినవచ్చా? ప్రసాదం క్రైస్తవులు తినవచ్చా అంటే ఇది మాది దేవుని దగ్గర తీసుకొచ్చిన ప్రసాదం అయ్యా, నువ్వు తిను, నీకు నేను చూస్తానంటే మాత్రం ఎప్పుడు తినద్దు. పొరపాటు నువ్వు వెళ్తావు, మీ ఫ్రెండ్ ఇంట్లో కూర్చుంటాడు, ఏదో తీసుకొచ్చి పెడతాడు, తింటావు. అప్పుడు సడన్గా ఏ ఇది మా దేవుడికి ఎట్టిందన్నావు అనుకో, ఏం చేస్తావు? చచ్చిపోతా పడి అలా చావు.
ఏదైనా సరే ప్రార్థన చేసుకుని తిను అంటే నీకు తెలిసి పెడితే మాత్రం ఎప్పుడు తీసుకోకు దేవుని ప్రసాదం. ఎందుకో తెలుసా? తినకూడదు అంటే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ తినకూడదు, హండ్రెడ్ పర్సెంట్ తినకూడదు. ఎందుకో తినకూడదంటే గమనించు, మనం బాప్తిసం తర్వాత తీసుకున్న తర్వాత మనకు బల్ల ఇస్తారు. ఆ బల్ల ప్రతి ఒక్కరికి వెళ్ళి ఇచ్చేస్తారా? ఎవరికి ఇస్తారు? కేవలం బాప్తిసం తీసుకున్న వారికి మాత్రమే ఇస్తారు. అక్కడ మన కండిషనల్ రూల్ ఏంటో తెలుసా? మనం విగ్రహాలకు అర్పించి తినకూడదు. ఇది మా ఇది ఎవరికి ఇస్తున్నారు? మన ఇస్తున్నారు బల్ల. బల్ల అనేది ఈ యొక్క ద్రాక్షరసము రొట్టె మనకు మాత్రం ఇస్తారు బాప్తిసం తీసుకున్న, వేరే వాళ్ళకి ఎవరు. అలాగే నువ్వు ఇంకొకరితో పంచుకో దీన్ని. అలాగే వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళు అర్పించుకున్నది వాళ్ళు తినాలి, కానీ మనకి అది మేము తీసుకోకూడదు. ఎందుకంటే మాకు కండిషనల్ రూల్ ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఇందులో కొన్ని రూల్స్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఉపవాసాలు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఉపవాసాల నుండి భక్తి చేస్తున్నప్పుడు, నోములు చేసుకున్నప్పుడు వాళ్ళు మాంసం తినరు. అప్పుడు తీసుకెళ్ళి మాంసం తిన్నాం అనుకో, చికెన్ తిన్నాం అనుకో, నేను ఇవాళ వారం చేస్తున్నాను తిన్నంటారు. మరి బలవంతం చేసి తిను, యా నువ్వెందుకు తిను, వాళ్ళు ఒకటే మాట అంటారు. నేను మా మా దగ్గరికి వస్తే, మీ దగ్గరికి వచ్చి చర్చికి వచ్చి భోజనం చేస్తా, క్రిస్మస్కి వచ్చి అన్నీ చేస్తుంటాను, మరి మా దగ్గరికి వచ్చి ఎందుకు చేయరంటే, నువ్వు వారం ఉన్నప్పుడు మాంసం తింటావా? తినవు. అయితే ఎందుకు? నీకు సిద్ధాంతం అది. మా సిద్ధాంతం ఏంటంటే మేము తినకూడదు, మేము విగ్రహాలకు అర్పించింది తినకూడదు, కాబట్టి నో, మేము తినము, మేము తినము. డైరెక్ట్గా చెప్పండి, మేము తినము. ఎందుకు తినమంటే ఆన్సర్ కూడా చెప్పాలి. మీరు వారం ఉన్నప్పుడు మాంసం తింటారా? మీరు నో, ఇప్పుడు వారం చేస్తున్నారు, లేకపోతే ఉపవాసం ఉండి చేస్తున్నప్పుడు మీరు మాంసం తింటారా? తిన్నాం. అయ్య బాబోయ్ సిద్ధాంతం అండి, తప్పండి అంటారు. మరి మాది కూడా తప్పేనంటే మేము పాటించే సిద్ధాంతం అది, మేము పాటించే రూల్ అది, తప్పకుండా దేవుడు చేయమని చెప్పింది అది. మేము ఎందుకు చేస్తాం? చేయకూడదు. క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసింది కదా. ఓకే, మూడు ప్రశ్నలు చూసుకున్నాం. ఈ మూడు మన జీవితాలు ఎప్పుడు ప్రతి ఒక్కరు అడుగుతుంటారు. ఈ సమాధానం మీకు సరైన నమ్ముతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise lord.
ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీ అందరికీ వందనాలు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనమందరి దేవుని కృపలో ఎదుగులాగా ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు. Thanks.